సాగులో ఉన్న భూములకే రైతు భరోసా. రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీలతో పాటు ఏఈఓలతో కూడా పక్కాగా సమాచార సేకరణ. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. సాగులో ఉన్న భూమికి మాత్రమే రైతు భరోసా కింద పెట్టుబడి సాయం అందేలా పక్కా కార్యాచరణ సిద్ధం చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. సంక్రాంతి పండుగను రైతు భరోసాను ప్రారంభిస్తామని చెప్పారు. అయితే సాగు విస్తీర్ణం భూమిగా నిర్దిష్టంగా అంచనా వేసేందుకు రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీలు పక్కగా డేటాను అందించాలని చెప్పారు. అంటే మనకి ఏంటంటే సంక్రాంతి పండుగ నుంచి రైతు భరోసా పథకానికి డబ్బులు రాబోతున్నాయి. సో పొలాలను అయితే ఖచ్చితంగా కొలవబోతున్నారు. అది శాటిలైట్లతో కొలవబోతున్నారు అన్నమాట. రైతు భరోసా పథకం అమలులో ఖచ్చితత్వం ఉండడం కోసం ఉపగ్రహ డేటా ద్వారా గ్రామాల వారీగా, సర్వే నెంబర్ల వారీగా సాగులో ఉన్న భూముల విస్తీర్ణ లెక్కనైతే పక్కగా తీసుకుంటామని చెప్తున్నారు. సాగు అనువుగా లేని అంటే అనువుగాని విస్తీర్ణంతో పాటు ప్రస్తుతం ఏ పంట ఎంత విస్తీర్ణంలో సాగు అయింది వంటి వివరాలను కూడా రైతు భరోసా పథకం అమలుతో పాటు భవిష్యత్తులో చేపట్టబోతున్న పంటల బీమా పథకాలు కూడా వినియోగించుకుంటామని చెప్తున్నారన్నమాట. సో అందువల్ల ఏంటంటే ఏం చెప్తున్నారంటే ప్రతిదీ కూడా పక్కగా అయితే శాటిలైట్ ద్వారా అయితే స్కానింగ్ అయితే చేస్తాం, వివరాలు తీసుకుంటాం, దాన్ని బట్టే రైతు భరోసా ఇస్తామని చెప్తున్నారు. సో ఇది రైతు భరోసాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.